Welcome to Bharatha Vanitha TV. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ సాధనకు పిలుస్తోందన్న శ్రీహరిణి అకాడమీ డైరెక్టర్ నరేంద్ర. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ లక్ష్యంగా శ్రీహరిణి డీఎస్సీ అకాడమీ పనిచేస్తుందని డైరెక్టర్ కంచర్ల నరేంద్ర తెలియజేశారు. నరసరావుపేటలోని అరండల్పేటలో గల శ్రీహరిణి డీఎస్సీ అకాడమీలో ఏర్పాట్లు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగానికి సన్నద్ధమయ్యే అభ్యర్థుల కోసం పల్నాడు జిల్లాలోని నరసరావుపేటలో శ్రీహరిణి డీఎస్సీ అకాడమీలో ఈ నెల 4 నుంచి నూతన బ్యాచెస్ ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. కావున ఈ అవకాశాన్ని పల్నాడు జిల్లా అభ్యర్థులు నరసరావుపేటలోని శ్రీహరిణి డీఎస్సీ అకాడమీలో శిక్షణ తీసుకుని ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలని కోరారు.
నమస్కారం అండి. నా పేరు నరేంద్ర కంచర్ల, శ్రీహరిణి అకాడమీ డైరెక్టర్ని. పల్నాడు జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాన్ని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాన్ని సాధించాలనేటువంటి కోరికతోటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా అక్కడికంటే 100 రెట్లు మన శ్రీహరిణి అకాడమీలో ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించారు. తరగతులు నిర్వహిస్తాము, ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు ఆల్రెడీ 2018 డిఎస్సిలో మన పల్నాడులో మన దగ్గర కోచింగ్ తీసుకున్నటువంటి ప్రతి అభ్యర్థి 80% ఉద్యోగాలు సాధించారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. శ్రీహరిణి అకాడమీలో జాయిన్ అవ్వండి. శ్రీహరిణి అకాడమీ నుంచి మీరు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పంపించే బాధ్యత మన అకాడమీది. ఓకేనా? శ్రీహరిణి అకాడమీలో డిఎస్సి 2018లో స్టేట్ థర్డ్ ర్యాంక్తో పాటు మన డిస్టిక్ టాపరు మన ఇన్స్టిట్యూషన్ నుంచే. స్కూల్ అసిస్టెంట్ సోషల్లో 18 మందికి గాను 15 మంది, ఎస్జిటిలో 118 మందికి గాను 42 మంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పటి వరకు లాస్ట్ 6 ఇయర్స్లో 230 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. మన పల్నాడులో ఒక మంచి కోచింగ్ సెంటర్గా శ్రీహరిణి అకాడమీ ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. దీనికి మన పల్నాడులో ప్రభుత్వ ఉద్యోగానికి సన్నద్ధమైనటువంటి ప్రతి అభ్యర్థి జాయిన్ అయ్యి మీకు సరైనటువంటి గైడెన్స్ శ్రీహరిణి అకాడమీ ద్వారా అందుతాయి. అదేవిధంగా మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా తీర్చిదిద్దే బాధ్యత శ్రీహరిణి అకాడమీది. దానికి పూర్తి సహకారాలు ఎలా ఉంటాయి అంటే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టాప్ ఫ్యాకల్టీతో తరగతులు నిర్వహించబడుతుంది. అత్యుత్తమైనటువంటి పరీక్షా విధానం, సరైనటువంటి విధానంలో మోటివేషన్ క్లాసెస్, మోటివేషన్ క్లాసెస్తో పాటు మిమ్మల్ని స్టడీ అవర్స్ పూర్తిగా నైట్ 10 వరకు కూర్చోబెట్టి పూర్తిగా చదివించే బాధ్యత మాది. అదేవిధంగా పరీక్ష విధానంలో 100% ఉత్తీర్ణత, టెట్ ఇప్పటి వరకు నిర్వహించినటువంటి టెట్లో స్టేట్ టాప్ ర్యాంక్తో పాటు 100% మా దగ్గర కోచింగ్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ అర్హత సాధించారు డిఎస్సికి. టెట్లో 100% ఉత్తీర్ణత సాధిస్తున్నటువంటి సంస్థ తెలుగు రాష్ట్రాల్లో శ్రీ హరిణి అకాడమీ మాత్రమే అని చెప్పుడు గర్విస్తున్నాము. ఈ చక్కని అవకాశాన్ని పల్నాడులో ఉపాధ్యాయ ఉద్యోగాలకు ప్రిపేర్ అయిన ప్రతి అభ్యర్థి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి, ధన్యవాదములు.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా.